రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు, వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. మనకు వాట్సాప్లో ఒక ఛానల్ ఉంది. మీరు ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవాలన్నా కూడా కొన్ని విషయాలు అయితే ఇక్కడ షేర్ చేసుకోలేను, వీడియో చేయలేను. అలాంటి విషయాలు వాట్సాప్లో ఇస్తూ ఉంటాను. వ్యవసాయానికి సంబంధించి కానీ పత్తికి సంబంధించి వివరాలు అక్కడ ఇస్తూ ఉంటాను. ఒకవేళ మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే ఇక్కడ కింద కామెంట్లో లింక్ ఇస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఫాలో అవ్వండి, ప్రతి సమాచారం తెలుసుకుంటారు. Thank you. ఇంకా ధరలు చూద్దాం. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర 3,402 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5,800 రూపాయలు. టోటల్గా 528 క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఇక్కడ ఉల్లిగడ్డ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర 208 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1,289 రూపాయలు. టోటల్గా 2,174 క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 3,960 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,500 రూపాయలు. టోటల్గా 11,887 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ వేరుశనగ ధరలు: ఒక క్వింటము తక్కువ ధర 3,169 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,859 రూపాయలు. టోటల్గా 485 క్వింటాల వేరుశనగలు ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు: ఒక క్వింటం గరిష్ట ధర 5,810 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం కొత్త పత్తి గరిష్ట ధర వచ్చేసి 7,100 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 4,900 రూపాయలు. అదేవిధంగా ఒక క్వింటం గరిష్ట ధర పత్తి వచ్చేసి 7,200 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి ధర ఒక క్వింటం వచ్చేసి 15,400 రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,200 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7,050 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 5,000 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,200 రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు, ఏసీ రకం మిర్చి ధరలు వచ్చేసి తేజ రకం ఒక క్వింటం 14,500 రూపాయలు, 341 రకం వచ్చేసి 15,800 రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి 16,000 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్త వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. Thank you for watching this video.